గత కొద్ది కాలంగా బీసీ సమాజం చేస్తున్నటువంటి పోరాటాలకు ఫలితంగా అటు కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ అధిష్టానం కానీ, ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ వర్గాలు కానీ సామాజిక న్యాయాన్ని పాటించే విధంగా మంత్రి పదవులు ఇవ్వాలనేటువంటి ఒక ఆలోచన అయితే చేయడం మంచి పరిణామం. దీనికి గత కొద్ది కాలంగా జరుగుతున్నటువంటి బీసీల పోరాటం ఎంతగానో ఈ యొక్క రెవల్యూషన్ తీసుకొచ్చిందని చెప్పుకోవచ్చు. లేదంటే ఈరోజు ముగ్గురు మంత్రుల్లో ఖచ్చితంగా ఒక్కరు లేదా ఇద్దరు అగ్రవర్ణ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఖచ్చితంగా ఉండేవాళ్ళు. బీసీల యొక్క పోరాట ఫలితంగానే సామాజిక న్యాయం అనేటువంటిది అటు కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ అధిష్టానం చాలా వరకు గమనిస్తూ ఉంది. రాష్ట్రంలో సామాజిక పరమైనటువంటి న్యాయం చేయాలి అనేటువంటి అంశంతో అటు రాహుల్ గాంధీ కూడా దీనిపైన చాలా క్లియర్గా చాలా స్పష్టమైనటువంటి ఆలోచనతో ఉన్నారు. అలాగే బీసీలకి రిజర్వేషన్ అనేది కల్పించాలి. 42% డిక్లరేషన్ ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ ఉందో స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ కల్పించాలన్నటువంటి అంశాన్ని ఏ రకంగానైతే చెప్పడం జరిగిందో, అలాగే కులగణన అంశాన్ని కూడా ఏ రకంగా అయితే చెప్పడం జరిగిందో దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయాలి. దేశవ్యాప్తంగా సర్వే చేసి కులగణన అనేది ఖచ్చితంగా కులాల వారీగా ఏ వర్గానికి ఎంతమంది ఉన్నటువంటి క్లియర్గా చెప్పాలన్నటువంటి కాంగ్రెస్ ప్రధాన డిమాండ్. దాంట్లో భాగంగానే రాహుల్ గాంధీ రాష్ట్రంలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులకు మంత్రి పదవి ఇవ్వాలి. దాంట్లో ప్రధానంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి దక్కుతుంది ఖచ్చితంగా అనేటువంటి కోణంలో ప్రయత్నాలు జరిగాయి. కానీ అధిష్టానం దీని విషయంలో ససేమిరానని చెప్పింది. ఆల్రెడీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి పదవిలో ఉన్నారు కాబట్టి రాజగోపాల్ రెడ్డి కూడా మంత్రి పదవి ఇస్తే చాలా పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయన్నటువంటి కోణంలో అధిష్టానం కూడా ఆలోచించి మొత్తానికి మాదిగ సామాజిక వర్గంలోని ఒకటి మాలలకి, ఒకటి మాదిగలకి, అలాగే బీసీల నుంచి ముదిరాజుకి, అలాగే ఎస్టీల నుంచి పదవిని అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇది చాలా వరకు బీసీల యొక్క ఐక్యత పోరాటానికి ఇదొక నిదర్శనం అని చెప్పొచ్చు. సామాజిక పరమైనటువంటి పదవుల్ని పొందేందుకు బీసీలో మిగతా ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాల్లో ఉన్నటువంటి బలం అనేది ఇంకా పెరగాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఇక్కడ మాకెంతో మేమెంతో మాకెంత అనేటువంటి ఒక నినాదాన్ని బేస్గా తీసుకొని ఆ విధంగా ఇంకా భవిష్యత్తులో కార్యాచరణ రూపొందించి అన్నిట్లలో కూడా బీసీలకి అలాగే ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలకు కూడా సముచిత స్థానాన్ని దక్కే విధంగా పోరాటాలు కొనసాగిస్తేనే భవిష్యత్తులో ఇలాంటి ఫలితాలు అనేది మరిన్ని చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇప్పుడు నామినేటెడ్ పోస్టులలో అదేవిధంగా మరి ఈ కార్పొరేట్ సెక్టార్లో ఉన్నటువంటి కీలకమైనటువంటి పదవుల్లో కూడా అన్నిట్లలో కూడా మరి అగ్రవర్ణ రాజకీయ నాయకులే వాళ్ళు తిష్టవేసి ఉన్నారు. వాటి విషయంలో కూడా అధిష్టానం, కాంగ్రెస్ అధిష్టానం, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచించి బీసీలకి సమానమైనటువంటి అవకాశాలు కల్పించాలి. రేపు జరగబోయే చట్టసభలో, జరగబోయే స్థానిక సంస్థల్లో కూడా 42% రిజర్వేషన్ని ఇంప్లిమెంట్ చేయాలి అనేటువంటి ప్రధాన డిమాండ్లతోటి బీసీ వర్గాలు ఇదే ఐక్యతా భావంతో ముందుకు సాగాలి. మరో 3 మంత్రి యొక్క పోస్టింగ్లు కూడా ఇంకా ఉన్నాయి కాబట్టి వాటిలో కూడా బీసీలకి సరైన స్థానం కల్పించాలనేటువంటి డిమాండ్ తోటి బీసీ వర్గాలు ముందుకెళ్ళాలి. మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీల్లో కూడా సామాజిక పరమైనటువంటి అంశం పట్ల సామాజిక న్యాయం కోసమే కొంతవరకు ఆలోచించారు. భవిష్యత్తులో కూడా రాబోయేటువంటిది బీసీ నాయకులకి సముచిత స్థానం దక్కుతూ ఉంది, దక్కబోతుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం బీజేపీ కానీ ఇటు కాంగ్రెస్ కానీ తెలంగాణ రాష్ట్రంలో భవిష్యత్తులో బీసీలకి ఖచ్చితంగా ముఖ్యమంత్రి స్థానం అనేది దక్కుతుంది. ఖచ్చితంగా ముఖ్యమంత్రి అభ్యర్థి బీసీగానే ఉంటారనేటువంటి మాట ఇప్పటికే వాళ్ళు డిక్లేర్ చేసి చెప్పడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో బీసీలకు ఒక మంచి స్థానము, మంచి భవిష్యత్తు అయితే ఉంది. అది సాధించుకోవాలంటే మరిన్ని పోరాటాలు చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాలు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని మరిన్ని అవకాశాలని అన్ని చోట్ల కూడా, ఒకే చోట కాకుండా, చట్టసభలే కాకుండా నామినేటెడ్ పోస్టులో కానీ కార్పొరేషన్లో కానీ అన్ని చోట్ల బీసీలకు, ఎస్సీ, ఎస్టీ, మైనార్లకి వాళ్ళకు రావాల్సిన వాటాని వాళ్ళకి సముచితంగా అందే విధంగా మిగతా వర్గాలు ప్రయత్నం చేయాలని, వారికి సహకరించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను మీ Mallikarjuna, BC Samaj state general secretary. జై బీసీ.